నిన్ను నువ్వు వెరుంగుము లేక ఎరుంగుము. ఇది వ్యాసమహర్షి మనకు అందించిన సూక్తి. జై శ్రీరామ్ అందరికీ. ఈరోజు మనం ఈ సూక్తి గురించి మాట్లాడుకోబోతున్నాం. మనిషి తన యొక్క జీవితంలో గొప్ప సత్యం ఉందని తెలుసుకోవాలి. చాలామంది వాళ్ళు బయట సమాజంలో వెలుతురుని వెతుకుతారు, కానీ లోపల ఉన్న వెలుతురుని మాత్రం వాళ్ళకి వాళ్ళు గుర్తించుకోరు. వ్యాసమహర్షి మనకు చెప్పిన ఈ సూక్తి అదే, నిన్ను నువ్వు వెరుంగుము లేదా ఎరుంగుము అంటే నీలో ఉన్న ప్రకాశాన్ని వెలిగించు, అర్థం చేసుకో అని అర్థం. మనలో ఉన్న ఆత్మజ్యోతి అదే మనకు నిజమైన మార్గదర్శి. బయట ప్రపంచం చీకటిగా కనిపించినా నీలోని జ్ఞానం వెలిగితే అది సులభమవుతుంది. ఎవరో నిన్ను గుర్తించాలని ఎదురు చూడకూడదు. నీ పని, నీ పనిలో ఉన్న నీ నిజాయితీ, ఆ పని కోసం నువ్వు చేస్తున్న ప్రతి యొక్క నమ్మకమైన విషయాలు అవే నిన్ను వెలుగులోకి తీసుకొస్తాయి. ఒక్కసారి మనం దాని గురించి ఆలోచించుకుంటే, మీరు జీవితం అనేది ఒక పోరాటం లాంటిది. కానీ ఎప్పుడైతే నిన్ను నువ్వు ఎరుంగుతావో, అంటే నిన్ను నువ్వు తెలుసుకుంటావో, నీలోని శక్తిని నువ్వు తెలుసుకుంటావో, అప్పుడు ఆ పోరాటంలోంచి ఒక శక్తిని నువ్వు పొందుతావు. జై శ్రీరామ్ అందరికీ.